మన పేగుల్ని, ఇంటెస్టైన్స్ని రెండవ మెదడు అంటాం, second brain of the body. ఎందుకు అంటే ఇక్కడ ఉండేది, బ్రెయిన్లో ఉండేది సెంట్రల్ నర్వస్ సిస్టమ్. పేగుల్లో ఎంటరిక్ నర్వస్ సిస్టమ్ అని ప్రత్యేకమైన నరాలు ఉంటాయి పేగుల్లోనే. ఇవి ఎట్లా పనిచేస్తాయి అంటే మన బ్రెయిన్కి కొన్ని సిగ్నల్స్ ఇవ్వటానికి, మన మూడు హ్యాపీగా ఉన్నామా, సాడ్గా ఉన్నామా, ఆకలి ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, తెలివితేటలు చురుకుదనం ఎట్లా ఉంది, మన రోగ నిరోధక శక్తి ఎట్లా ఉంది, మన పేగుల కదలికలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ నర్వస్ సిస్టమ్, పేగుల్లో ఉండే నర్వస్ సిస్టమ్ చేతుల్లో కూడా ఉంటాయి. ఇది ఎట్లా సాధ్యపడుతుంది అంటే మన పేగులలో కోట్ల కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి, అంటే క్రిములు ఉంటాయి. ఈ క్రిములు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మనం తల్లి గర్భంలోంచి బయటికి వచ్చినప్పటి నుంచి మదర్ నుంచి మనకి కొన్ని బ్యాక్టీరియా వస్తాయి, మన చుట్టూ ఉండే పరిసరాల నుంచి వస్తాయి, దాంతోపాటు మనం తినే తిండిలో కూడా బ్యాక్టీరియా అనేది వస్తాయి. సో ఇవి క్రిములైనా కూడా వీటిలో మంచి రకంవి ఉంటాయి, చెడ్డ రకంవి ఉంటాయి. మంచి రకం క్రిములు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి, చెడు రకం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఇవి మనం ఎట్లా చేయగలము అంటే రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. మనం తీసుకునే ఫుడ్లో మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఇవి ఏ ఏ ఫుడ్ అంటే పులిచిన పదార్థాలు. ఇప్పుడు మనం దోశలు, ఇడ్లీలు చేసామనుకోండి, రాత్రంతా పులవ పెడతాం కదా, సో వాటిల్లో ఉండే బ్యాక్టీరియా మన బాడీకి అవసరమైనది. దీంతో పాటు చద్దన్నం, పులిచిన పెరుగు, మజ్జిగ, మొలకొచ్చిన గింజలు, వీటన్నిటిలో మనకు అవసరమైన బ్యాక్టీరియా అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటిని ప్రోబయోటిక్స్ అంటాం, హెల్తీ బ్యాక్టీరియా. అట్లాగే ఫుడ్లో మనకి ఈ బ్యాక్టీరియాకి అవసరమైన ఆహారం ఉండిద్ది మనం తీసుకోవాల్సింది. ఇవేంటి అంటే పీచు పదార్థాలు, ఫైబర్. ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ మనం తీసుకోవాలి. ఫైబర్ అనేది మనకి ఎనర్జీ కోసం పనికిరాదు, ప్రోటీన్స్ కోసం పనికిరాదు. కాకపోతే ఇది ఎరువు లాంటిది ఈ బ్యాక్టీరియా పెరగటానికి. సో పీచు పదార్థాలు వేటి నుంచి వస్తాయి? ముడి బియ్యం, మిల్లెట్స్, ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ కాదు, ఫ్రూట్ ఫ్రూట్ లాగానే తీసుకోవాలి. వెజిటబుల్స్, ఆకుకూరలు, వీటన్నిటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. వీటి వల్ల కూడా మనకి హెల్తీ బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. సో మనం డైట్ ఇట్లా మార్చుకుంటే డిప్రెషన్ లాంటివి తక్కువగా ఉంటాయి, వెయిట్ ఎక్కువగా పెరగకుండా ఉంటాం, తెలివితేటలు వయసు పెరుగుతున్నా కూడా తెలివితేటలు అనేది చాలా షార్ప్గా ఉంటాయి. సో మనం తీసుకునే ఆహారం, పొట్టలో ఉన్న బ్యాక్టీరియా చాలా ఇంపార్టెంట్ మెదడు కోసం.